అందరికీ నమస్కారం అండి. నేను హేమంత్ కుమార్, Revathi Kolivi ఛానల్ నుంచి చాలా రోజుల తర్వాత మీ ముందుకు మళ్ళీ వచ్చాను. కొన్ని విషయాలు మాట్లాడుకుందామని. ఏంటంటే మనం రకరకాల వ్యక్తుల్ని చూస్తుంటామండి, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు. అయితే కొంతమంది వ్యక్తులు ఎలా ఉంటారంటే, చిన్నప్పటి నుంచి వాళ్ళని ముఖ్యంగా మగవాళ్ళు తల్లి తండ్రి బాగా గారాబం చేయడం, పనులు చెప్పకపోవడం, వాడేంటి మగవాడు బయటికి పోయేవాడని ఇలాంటి ఫీలింగ్స్ ఇప్పటికీ ఉన్నారు. అంత ఎక్కువ కాకపోయినా అప్పట్లో ఇంకా చాలా ఎక్కువ మంది అలాగే ఉండేవాళ్ళు. మగపిల్లల్ని ఏమీ నేర్పించకుండా పని, ఇంట్లో పనులు ఏమీ చెప్పకుండా ఏదో బయట తిరగడం, డబ్బు సంపాదించాలి, చదువుకోవాలి, ఇంతే చెప్పేవాళ్ళు. అలా పెరిగే వ్యక్తి వాడు ఎలా తయారవుతాడంటే, మగవాడి గురించే మాట్లాడుతున్నానండి. ఎలా తయారవుతాడంటే ఏ పని రాదు, ఇంట్లో ఏ పని చేయడు, తినడం, తిరగడం, ఉద్యోగం చేసుకోవడము, సంపాదించుకునడం, ఇంట్లో పడేయడం, ఇంతే. కనీసం పెళ్ళైన తర్వాత భార్య కోసమో పిల్లల కోసమో ఏదైనా కొంచెం నేర్చుకొని పని, ఇంట్లో వాళ్ళ కోసం పని చేస్తే బాగుంటుంది. కానీ చెయ్యరు, ఏ పని రాదు. పైగా అందరూ పని చేస్తుంటే పేపర్ చూస్తూ కూర్చోవటమో, మంచం మించి లేవకుండా అలాగే ఇంకా పడుకొని, అందరు లేచినా కూడా వాడు పడుకోనే ఉండడమో, బద్ధకంగా సోమరిగా లేజీగా ఉంటూ, పైగా అథారిటీ చలాయిస్తాడు. ఆ పని చేయి, ఈ పని చేయి, వేరే వాళ్ళకి పనులు పురమాయిస్తుంటారు. చాలా చెడ్డగా ఉంటుంది అలాంటి వాడు. ఇంట్లో ఒక్క పని రాదు. పెళ్ళైన తర్వాత చాలామంది భార్యలు అలాంటి వాళ్ళతో ఎంతో ఇబ్బంది పడతారు. తర్వాత బయటికి వెళ్తే ఏ చిన్న పని రాకపోతే వాళ్ళకి, వీడికి ఈ మీ ఆయనకి ఏం పని రాదా అని అలా మాట్లాడుకుంటుంటే వాళ్ళకి చాలా పరువు తక్కువ, పాపం సిగ్గు అనిపిస్తుంది అందరిలోకి అలా భర్తతో వెళ్ళాలంటే. కాబట్టి మగవాళ్ళకి పనులు నేర్పించాలండి. మగ పిల్లలకి చిన్నప్పటి నుంచి కొంచెం పనులు అలవాటు చేస్తే వాళ్ళు పెద్దయ్యాక ఇలా భార్యల్ని ఇబ్బంది పెట్టరు, వాళ్ళు ఇబ్బంది పడరు. ఇంకోటి ఏంటంటే ఇప్పటి తరంలో చాలామందికి పనిరాని మగవాడంటే భార్యలకి రెస్పెక్ట్ ఉండదంటే గౌరవం ఇవ్వరు వాడు. ఎందుకంటే ఏ పనికిరాని వాడు వీడు, వీడికి రెస్పెక్ట్ ఏంటి చిచే అనే అంత అసహ్యకరమైన ఫీలింగ్స్ వాళ్ళకి లోపల ఉంటాయి.
అనిపిస్తుంటుంది. మరి ఎవరు మాత్రం ఎంతవరకు భరిస్తారండి ఏ పని ముట్టుకోకుండా అలా ఉంటే నేను మగవాడిని అన్నట్టుగా. సంపాదించడం అందరూ సంపాదిస్తారు. ఈ కాలంలో ఆడవాళ్ళు సంపాదిస్తున్నారు మగవాళ్ళతో సమానంగా. మళ్ళీ మాట్లాడితే కొంచెం ఎక్కువ కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ మరి వాళ్ళు ఇంట్లో పనులు చేయట్లేదా? వాళ్ళు చేస్తున్నప్పుడు మగవాడు కూడా సంపాదించి ఇంట్లో పనులు కూడా చేయాలి. అలా చేయని వాళ్ళు చాలా నీచంగా అనిపిస్తారు, వాళ్ళకు గౌరవం ఉండదు. అలాంటి వ్యక్తులకి అసలు ఎలా తోస్తుందా, ఎలా వాళ్ళకి అందరి ముందర వాళ్ళు ఎలా ఉండగలుగుతారా అనేది అర్థం కాదు మనకి. అలాంటి వ్యక్తులు కనీసం చూసి, సరే చిన్నప్పుడు అమ్మా నాన్న నేర్పించలేదు, తిరగడం బలాదురుగా నేర్చుకున్నాడు, కానీ కొంతకాలం అయ్యాక పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టాకైనా కనీసం భార్యను చూసో చుట్టుపక్కల వాళ్ళని చూసో ఎంతో కొంత పని ఏదో రకంగా చేయగలగాలి కదా. అలా చేయలేని వాళ్ళు ఇంకా ఎక్కడ సొసైటీ దృష్టిలో వాళ్ళకి నీచమైన స్థానం ఉంటుందండి. అలాంటి వ్యక్తులు కనీసం వాళ్ళు పని నేర్చుకోవడానికి వయసుతో సంబంధం ఏం లేదు కదండి. వాళ్ళు 40 ఏళ్ళు రాని 50 ఏళ్ళు రాని ఎప్పటికో ఒకప్పటికి రియలైజ్ కావాలి, తెలుసుకోవాలి. తెలుసుకొని కనీసం సరే ఇంట్లో వాళ్ళు విసుక్కున్నా చేసినా ఒకటి రెండు సార్లు తప్పులు చేసినా మరి పని చేస్తున్నప్పుడు వాడికి రాదు కాబట్టి చిన్న చిన్న పెద్ద పొరపాటు చేయొచ్చు. కానీ అలా అని చెప్పి వాళ్ళు తిడుతున్నారనో లేకపోతే విసుక్కుంటున్నారనో కసురుకుంటున్నారనో చేయటం మానేస్తే వాడు ఎప్పటికీ పనికిరాడు. ఒకవేళ ఏ 60-70 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరూ లేకపోతే చుట్టుపక్కల వాడు ఎందుకు పనికి రాకుండా మూల పడి అనాథ శవంలాగా అయిపోతాడు. ఎందుకంటే ఎవరు పట్టించుకోరు, వాడికేమో రాదు. కాబట్టి మగవాళ్ళు ఖచ్చితంగా ఇంటి పని, వంట పని ఇవి నేర్చుకొని తీరాలి, నేర్చుకోవాల్సిందే. లేకపోతే వాళ్ళ బతుకు ఏమో అంటారు కదా అలాగా ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది, ఎవరికి పనికి రాకుండా, ఎందుకు పనికి రాకుండా. అలాంటి జీవితం గడపద్దంటే అలాంటి వ్యక్తుల్ని నేను ఉంటారు. కానీ అలాంటి వ్యక్తులని మీరు గమనించినా గమనించకపోయినా మీరు మాత్రం అలా ఉండకండి. మగవాళ్ళు బీ కేర్ఫుల్. ఈ వీడియో మీరు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. మరొకసారి మరి ఇంకొక విషయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. మరొకసారి నమస్కారం. Thank you.